LOVE GOSPEL వీక్షకులకు శుభములు. ప్రత్యేకంగా విద్యార్థుల కొరకు, ఏదైనా సాధించాలి అనుకునే వారి కొరకు, పట్టుదలతో శ్రమించే వారి కొరకు, అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే వారి కొరకు ఏర్పాటు చేయబడింది కనుక ఈ వీడియోని శ్రద్ధతో పూర్తిగా వినాలి అని మీకు ముందుగా తెలియజేస్తున్నాం. మనం అనుకుంటూ ఉంటాం, ఇంజనీరింగ్ చదవచ్చు, డిగ్రీ చదవచ్చు, పీజీ చదవచ్చు, ఇంటర్ చదవచ్చు, టెన్త్ క్లాస్ చదవచ్చు. చదువుకున్నంతసేపు కూడా మన జీవితం సగం చదువుతూనే అయిపోయిందేమో అనుకుంటాం. నిజానికి చదువుకుంటున్నంతసేపు కూడా మనకు సగం ఏజ్ అవ్వచ్చేమో కానీ మన జీవితం మాత్రం సగం అవ్వదు. ఎందుకంటే మీ జీవితం ఇంకా స్టార్ట్ కాలేదు. Your life is not started yet because మీరు డిపెండెంట్ పీపుల్. మీ జీవితం ప్రస్తుతానికి అసలు ప్రారంభమే కాలేదు. మీరు డిపెండెంట్ పీపుల్ అయి ఉన్నారు. మీ జీవితం స్టార్ట్ కావాలంటే ఎప్పుడైతే మీరు పీజీ కానీ, డిగ్రీ కానీ, ఇంజనీరింగ్ కానీ ఎప్పుడైతే ఫైనల్ ఇయర్ ముగించుకుని బయట అడుగు పెడతారో ప్రపంచంలోకి, అప్పుడు మీ జీవితం స్టార్ట్ అవుతుంది. అప్పుడు మీకు పోటీ ఎదురవుతుంది. అప్పుడు మీ ప్రపంచంలో ఎలా ఎదగలుగుతారు, ఎలా ఉండగలుగుతారు, ఎలా నిలబడగలుగుతారు, ఏం శక్తి సంపాదించుకున్నారు అనేది అప్పుడు మీకు అర్థమవుతుంది. మీ లైఫ్ అప్పుడు ప్రారంభమవుతుంది. అందుకనే నేను ఇప్పుడు మీతో అంటున్నాను, your life not yet started. ఇప్పుడు మీకు ప్రారంభం కాలేదు. మీకు విజయం వచ్చేంత వరకు కూడా మీ జీవితం ఇంకా ప్రారంభం కాలేదు అని నేను అంటాను. కానీ నీ లైఫ్ స్టార్ట్ చేయడానికి కావాల్సినటువంటి ఇనీషియల్ స్ట్రెంగ్త్ అనేది కొంచెం నీకు అవసరం కావాలి. అది ఎలా అంటే, నువ్వు చదువుకుంటున్నప్పుడు నీ అకాడమిక్ ఇయర్లోనే నువ్వు సంపాదించుకుని బయటికి వెళ్ళాలి. ఇప్పుడు బయటికి వెళ్తున్నావు, లేదా ఇంజనీరింగ్ ఒక డిగ్రీయో నువ్వు పీజీనో అయ్యింది, బయటికి వెళ్తున్నావు అంటేనే నువ్వు ఎంతో కొంత సాధించి సంపాదించి జ్ఞానం పొందుకొని బయటికి వెళ్ళాలి. అయితే నేను నిన్ను అడుగుతున్నాను మిత్రమా, నువ్వు ఏం సంపాదించావు, ఏ జ్ఞానంతో వెళ్తున్నావు, నీ స్ట్రెంగ్త్ ఏంటి, ఏ స్ట్రెంగ్త్తో నువ్వు బయటికి వెళ్తున్నావు, బయటికి వెళ్ళిన తర్వాత నువ్వు ఏ కాన్ఫిడెన్స్తో లోకాన్ని జయించగలవు అనేది నీకు ప్రశ్నగా వేస్తే నీ సమాధానం ఏంటి? కాబట్టి నేర్చుకునేటువంటి అవైలబుల్గా ఉండేటువంటి టైంలోనే నువ్వు నేర్చుకోగలగాలి. అది కూడా నీవు కంప్లీట్ అవ్వకుండానే ఆ స్ట్రెంగ్త్ నువ్వు సంపాదించుకోవాలా. అయితే రోజుకి ఇరవై నాలుగు గంటలు ఉంటాయి. ఎవరికైనా సరే ఇరవై నాలుగు గంటలే ఉంటాయి. కానీ దాన్ని రెండు రకాలుగా వినియోగిస్తారు రెండు రకాల మనుషులు. ఒకరు ఆ ఇరవై నాలుగు గంటల్ని కూడా ఏదో ఒక పని చేస్తూ అసలు సమయమే సరిపోవటం లేదు, ఈ టైం ఇంకా ఉంటే బాగున్ను అనేటువంటి ఆలోచన వారికి వస్తుంది. ఎందుకంటే ఇరవై నాలుగు గంటల్ని వాళ్ళు వినియోగించుకుంటున్నారు, శ్రమ పడుతున్నారు, ఇరవై నాలుగు గంటలు వారికి అవసరం. కానీ రెండో వర్గం వారు ఈ ఇరవై నాలుగు గంటలు ఎలా పాస్ అయితే బాగున్ను, ఎలా టైం పాస్ అయితే బాగున్ను, లేదా ఇరవై నాలుగు గంటలు ఏం చేస్తాం, రోజు గడిస్తే బాగున్ను, రాత్రి త్వరగా వస్తే బాగున్ను, రెండు రోజులు త్వరగా వస్తే బాగున్ను, ఈ రోజు గుమ్మున అయిపోతే బాగున్ను అనుకుంటూ ఉంటారు. అయితే రెండింటికి తేడా ఏంటి అని అంటే, సమయాన్ని కరెక్ట్గా వినియోగించుకునేవాడు సక్సెస్ కోసం ఏదో సాధిస్తున్నాడు, ఆ సమయాన్ని కరెక్ట్గా వినియోగించుకుంటున్నాడు. కానీ రెండో వర్గం వాడు ఆ సమయాన్ని వినియోగించుకోవడం చేతకాక ఇంకా ఆ టైంని వేస్ట్ చేస్తూ పనికి మాలిన వాడగానే ఉంటున్నాడు. రెండు వర్గాలకి తేడా అది. ఇరవై నాలుగు గంటల్ని నువ్వు ఏ విధంగా వినియోగించుకుంటున్నావో తెలిస్తే అసలు నువ్వు ఏం చేస్తున్నావు, ఏం సాధిస్తున్నావో నీకే అర్థమైపోతుంది. అయితే ఈ ఇరవై నాలుగు గంటలు కూడా నువ్వు ఇంటి దగ్గర ఉండే సమయం కన్నా నువ్వు కాలేజ్లో స్పెండ్ చేసే టైమే ఎక్కువ. నిజానికి నిద్రపోయేటువంటి గంటలను గడియల్ని అంతా కూడా పక్కన పెడితే గనక అది నీకు అవసరం. పక్కన పెడితే నువ్వు ఇంటి దగ్గర నివసించేటువంటి, నువ్వు స్పెండ్ చేసేటువంటి సమయం కన్నా నువ్వు కాలేజీలో స్పెండ్ చేసేటువంటి సమయం చాలా ఎక్కువ. కాబట్టి ఎక్కువ సమయం కేటాయించేటువంటి కాలేజ్ సమయంలో మరి నువ్వేం చేస్తున్నావు, ఏమి గ్రహిస్తున్నావు, ఏమి సంపాదించుకుంటున్నావు, ఏ శక్తిని సంపాదించుకుని బయటికి వెళ్ళాలనుకుంటున్నావు ఆలోచించు మిత్రమా. కాలేజ్ నీకు అన్నీ నేర్పిస్తుంది. లోకానుసారంగా ఎలా ప్రవర్తించాలో నేర్పిస్తుంది, విద్య నేర్పిస్తుంది, విజ్ఞానం నేర్పిస్తుంది, జ్ఞానం నేర్పిస్తుంది, పరిసరాలను బట్టి మనకున్నటువంటి పరిస్థితులు నేర్పిస్తుంది, ప్రతి అవసరతను కూడా ఎలా సాల్వ్ చేయాలో నేర్పిస్తుంది. అసలు కాలేజీలోనే మీరు నేర్చుకోవాల్సిన పరిస్థితి మీకు ఉన్నప్పుడు, ఎక్కువ టైం మీరు అక్కడే స్పెండ్ చేసినప్పుడు కూడా, మీరు అక్కడే కేటాయించినప్పుడు మీరు అక్కడే గ్రహించాలి, అక్కడే నేర్చుకోవాలి. అలా నేర్చుకోకుండా గనక నువ్వు ఇప్పుడు బయటికి వెళ్ళిపోతే గనక తర్వాత నువ్వు స్ట్రెంగ్త్ అనేది లేకుండా నువ్వు మిగిలిపోయేవాడు అవుతావు. అందుకే మనకి ఒక పాత సామెత ఉంటుంది, దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి అని. అయితే ఇది పాత సామెత కదా, పక్కన పెట్టేసాను. ఒక చోట నేను విన్న మాట మీకు చెప్తాను కొత్త సామెతగా. ఒక ఫ్లేవర్డ్ బలాన్ని తీసుకోండి, ఒక చెక్క బలాన్ని తీసుకోండి. చెక్క బలాన్ని తీసుకొని రోడ్డుకి ఇరువైపులా ఇటు అటు పెట్టండి. పెట్టి ఆ బల్ల మీద నడవండి అంటే ఎవరైనా నడుస్తారా? ఎస్, ఖచ్చితంగా నడుస్తారు. చిన్న పోరగానే తీసుకొచ్చి నడవమన్నా సరే చక్కగా నడుస్తారు. ఎందుకు అంటే అది అవైలబుల్గా ఉంది, అది అందుబాటులో ఉంది. అదే బలం తీసుకొచ్చి రెండు బిల్డింగ్ల మధ్య, రెండు చెట్ల మధ్య, రెండు పోల్స్ మధ్య పెట్టి ఆకాశంలో ఉంచినప్పుడు అప్పుడు నువ్వు నడువు అంటే నడుస్తావా? నడవలేవు, భయపడతావు. ఎందుకు అంటే అది అందుబాటులో లేదు, ఆకాశాన్ని ఉంది. అదే బోర్డు కొంతకాలం తర్వాత ఇంకా ఎక్కడో ఉందనుకోండి, ఆకాశంలో ఉందనుకోండి, అప్పుడు మీరు అందుకోవాలన్నా కానీ అది అందనంత ఎత్తునుంటుంది. కాబట్టి అందుబాటులో ఉన్నప్పుడే, అది అనుకువగా ఉన్నప్పుడే మనం నేర్చుకునేటట్లు మీరు ఉంటే గనక మీరు ఖచ్చితంగా ఆ స్ట్రెంగ్త్ మీరు సంపాదించుకోగలుగుతారు. ఇంకా టైం ఉంది, తర్వాత చూద్దాం, తర్వాత నేర్చుకుందాం, తర్వాత చేద్దాంలే అనుకుంటూ ఎప్పుడైతే మన మనసులో ఆ ఫీలింగ్స్ ఏర్పడతాయో మన ఫలితం కూడా అందనంత దూరానికి ఆకాశంలోకి వెళ్ళిపోతుంది. అందుబాటులో ఉన్నప్పుడే నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి, స్ట్రెంగ్త్ అనేది సంపాదించండి. పుస్తకాల వల్ల మన జీవితం ఏమీ బాగుపడదు, కానీ ఆ పుస్తకాల వల్ల మనం నేర్చుకోవాల్సింది చాలా ఉంది. ఆ పుస్తకాలు నీకు అది నేర్పాలా, పుస్తకాలు నీకు ఏం ఉపయోగం కాదు, కానీ పుస్తకాల వల్ల వచ్చినటువంటి జ్ఞానం నీకు ఎంతో అవసరం. ఆ జ్ఞానం నువ్వు నేర్చుకోవాలా. ప్రతి మగాడి విజయం వెనకాల ఒక ఆడదుంది అంటారు, అది అమ్మ కానీ ఆలి కానీ ఇంకెవరైనా కానీ. ప్రతి ఆడదాని విజయం వెనకాల ఒక మగాడు ఉంటాడు, అది నాన్న కానీ భర్త కానీ ఇంకెవరైనా కానీ. అయితే ఇవి పక్కన పెడితే ప్రతి సక్సెస్ స్టోరీ వెనకాల ఖచ్చితంగా ఒక మోటివేషనల్ ఫ్యాక్ట్ అయితే ఉంటుంది. సక్సెస్ స్టోరీస్ అన్నీ కూడా ఒకసారి రిమెంబర్ చేసుకోండి, ఖచ్చితంగా ఏదో ఒక మోటివేషనల్ ఫ్యాక్ట్ ఉంటుంది, ఒక టర్నింగ్ పాయింట్ ఉంటుంది. ఆ మోటివేషనల్ ఫ్యాక్టే లేకపోతే మీరు జయించడం, సాధించడం, లేకపోతే మిమ్మల్ని ఇన్స్పైర్ చేసుకోవడం చాలా కష్టం. చాలా సక్సెస్ స్టోరీస్ వెనకాల సగానికి పైగా ఉన్నటువంటి సక్సెస్ స్టోరీస్లో తమ మోటివేషనల్ ఫ్యాక్ట్స్ని గురువుల నుంచి సంపాదించుకున్నదే. అంటే గురువుల నుంచి ఆ జ్ఞానం, గురువుల నుంచి ఆ మోటివేషనల్ సంపాదించుకున్నదే. అంటే మిగిలిన వారు కొన్ని కష్టాలు, కొన్ని కన్నీళ్ళు, లేకపోతే కొన్ని కొన్ని పరిస్థితులను బట్టి రావచ్చేమో, కానీ చాలామందిలో సగం వరకు కూడా మోటివేషనల్ ఫ్యాక్ట్స్ అనేవి గురువుల నుంచి సంపాదించుకున్నదే. మోటివేషనల్ ఫ్యాక్ట్ అనగానే మీరు అనుకుంటారు ఏదో మోటివేషనల్ మెసేజెస్ లేకపోతే మోటివేషనల్ స్పీచెస్ లేకపోతే ఇట్లాంటి విషయాలు కాదు. మోటివేషనల్ ఫ్యాక్ట్ అంటే దాని ద్వారా నువ్వు ఇన్స్పైర్ అయ్యి సంపాదించుకునేటువంటి పవర్, దాన్ని will power అంటాం. అది నిన్ను మోటివ్ చేసి నిన్ను సరిచేసి నిన్ను సరైనటువంటి గాడిలో పెట్టేటువంటి నీ గురువుకే సాధ్యం. అటువంటి గురువుల వల్ల సంపాదించుకున్న కొంత ఫ్యాక్ట్, ఆ స్ట్రెంగ్త్ అనేది చాలామంది స్టోరీస్లో ఉంటుంది. అలాగే నీ స్టోరీస్లో కూడా ఆ స్ట్రెంగ్త్ ఏమై ఉందో ఒకసారి గ్రహించు. ఇక్కడ టీచర్స్ అంటే టీచర్స్ అంటే టీచర్సే కానీ, లెక్చరర్సే కానీ, మేడమ్సే కానీ, ప్రొఫెసర్సే కానీ, వాటెవర్ ఎవరైనప్పటికీ టీచర్స్ లెక్క వస్తారు. వీళ్ళంతా కూడా రెండు రకాల మనుషులు ఉంటారు. ఒకటి do for duty, రెండవది do for passion. So do for duty అంటే ఏంటంటే జీతం కోసం పనిచేస్తారు, టైం టేబుల్ ప్రకారం ఫాలో అవుతూ, సిలబస్ ఫాలో అవుతూ అండ్ మంచి మార్కులు పాస్ పర్సంటేజ్ కోసం చూస్తూ do for duty, duty కోసం మాత్రమే శ్రమించేవారు ఒక రకం. అయితే రెండో రకం ఎటువంటి వాళ్ళు అంటే do for passion. Passion అంటే టీచింగ్ అనేది ఒక ప్యాషన్ లాంటిది కాబట్టి ఆ ప్యాషన్ని ఇష్టంతో స్వీకరించి విద్యార్థులను సరైనటువంటి గాడిలో పెట్టడానికి, విద్యార్థులకు సరైనటువంటి స్ట్రెంగ్త్ అందించడానికి, వారికి సక్సెస్ని అందించడానికి, ఆ సక్సెస్లోని ఆనందం పొందడానికి కొంతమంది ఆ వృత్తిని ప్యాషన్గా తీసుకునే వాళ్ళు ఉంటారు. చాలా మంచిగా సిలబస్తో పాటు అన్ని అంశాలను కూడా కలగలిపి చెప్తూ విద్యార్థుల కోసం పాటుపడేటువంటి వ్యక్తులు, ప్యాషన్ కోసం పనిచేసేటువంటి వ్యక్తులు. అయితే ఈ టీచర్స్ ఇట్లాంటి వాళ్ళైతే గురువులు ఉంటారు. వాళ్ళు టీచర్స్ కన్నా అతీతం. గురువులు జ్ఞానోదయం కలిగజేస్తారు, జ్ఞానాన్ని సంపాదించుకునేలా మనకు కావలసిన అన్నిటిని కూడా సంపాదించుకునేలా చేస్తారు. అందరు టీచర్లు గురువులు కాలేరు. ఈ రెండిట్ల కన్నా ఇంకొక వ్యక్తి ఉంటాడు, సద్గురువు. సద్గురువు అంటే ఏంది సార్ అంటే, సద్గురువు ఈ యొక్క జ్ఞానం కోసం కాదు, వివేకం కోసం కాదు, మంచి కోసమే కాదు, వీటితో పాటు జీవితాన్ని సరిచేసుకునేటువంటి మెలకువలను కూడా ఇస్తాడు. మన జీవిత గమ్యాన్ని ఏ విధంగా సరిచేసుకోవాలని జీవిత పాఠాలు కూడా చెప్తాడు ఈయన సద్గురువు. కాబట్టి టీచర్స్లు, గురువులు, సద్గురువులు మూడు విషయాలను బట్టి జాగ్రత్తగా పరిశీలించండి. ఎప్పుడైతే నీకు మంచిగా హెల్ప్ చేయాలనుకున్నటువంటి ఒక మంచి గురువు నీకు ఎదురవుతాడో ఆ గురువు నీకు నిజముగా ఒక మోటివేషనల్ ఫ్యాక్ట్ అవుతాడు. ఖచ్చితంగా నీ జీవితాన్ని సరిచేయడానికి కావలసినటువంటి అన్ని జ్ఞాన ఉపయోగాలన్నీ తను వెతికైనా సరే నీకు పట్టుకొచ్చేస్తాడు. ఎందుకంటే నిన్ను నమ్మాడు కాబట్టి. ఒక స్టూడెంట్గా నీవు ఆయన పట్ల ఒక విశ్వాసాన్ని కనపరిస్తే చాలు, గురువు నీ కోసం ఎన్నైనా చేయడానికి పాటుపడతాడు. అటువంటి గురువులను సంపాదించుకున్నటువంటి విద్యార్థులు ఖచ్చితంగా గాడిలో పడతారు, సరైన మెలకువలు నేర్చుకుంటారు, జ్ఞానం సంపాదించుకుంటారు, సక్సెస్ని పొందుతారు. కానీ మరికొంతమంది గురువు అంటే వాళ్ళకి లెక్కుండదు, గురువు అంటే వాళ్ళకి విలువ ఉండదు. అయితే ఇక్కడ గురువు పాఠాలు చెప్పేది కాదు, కానీ గురువు మీద ఒక మంచి మాట అయితే చెప్తాను. గురువులు ఏం చేశారు పాపం, గురువులకి ఎందుకా శాపం, గురువు మీద ఎందుకా కోపం, వెలిగిస్తున్నారు మీ జీవిత దీపం, భవిష్యత్తుకిస్తున్నారు రూపం, చూడాలనుకుంటున్నారు మీ విజయ దీపం, అదే మా జపం.
అందరూ టీచర్లు, అందరూ గురువులు అలా ఉండలేకపోవచ్చేమో కానీ నీకంటూ ఒక గురువు వస్తాడు, నీకంటూ ఒక మోటివేషనల్ ఫ్యాక్ట్ అనేది ఒకటి ఉంటుంది. విడిచిపెట్టకు. విడిచిపెట్టావో నీ లైఫ్కి జ్ఞానం అనేది లేకుండా పోతుంది. మీరు విజ్ఞతతో, ఇంట్రెస్ట్తో ఎంత ప్యాషన్గా అయితే ఉంటారో నీ గురువు నీ కోసం అంతలా పాటుపడడానికి ప్రయత్నం చేస్తాడు. చాలామందిలో ఉన్న నెగిటివ్ ఫీలింగ్స్ని తుడిచిపెట్టేసేయండి. చాలామందిని చూస్తున్నాం బెంచెస్ మీద, వాటి మీద, వీటి మీద సినిమా హీరోల ఫోటోలు, చెత్త చెత్త హీరోయిన్ల ఫోటోలు, లేకపోతే వాళ్ళ పేర్లు చెక్కుకుంటూ, లేకపోతే మీ చేతుల మీద, మీ పుస్తకాల మీద మీ పిచ్చి పిచ్చి రాతలు రాసుకుంటూ ఉంటారు. నేనంటాను, మీ తల్లిదండ్రుల యొక్క పేర్లు కానీ విషయాలు కానీ అట్లాంటివి రాయటం వచ్చా మీకు? రాదు. సరే, తల్లిదండ్రులు అనేది మన పర్సనల్ కాబట్టి పక్కన పెట్టేసేయండి. నీకు ఆ విధంగా హెల్ప్ చేస్తున్నటువంటి నీ గురువు పేరు ఎప్పుడైనా బెంచ్ మీద రాయటం నీకుందా? పుస్తకాల్లో రాయటం నీకుందా? అంత అభిమానం నీకుందా? సినిమా పిచ్చి పట్టి సినిమా వాళ్ళ మీద చూపించుకునే అభిమానం నిజంగా నీ గురువు మీద పెడితే నీవు నిజంగా గొప్పోడు అవుతావు, నీ గురువుని గొప్పగా చేస్తావు. కానీ ఇంట్రెస్ట్లు, ఇష్టాలు అన్నీ కూడా సినిమాలు, హీరోయిన్లు, లేకపోతే డైలాగులు, లేకపోతే సెటైర్లు, పంచ డైలాగులు ఇవే ఉంటాయి. అయితే ప్రతి గురువు దాన్ని పాజిటివ్గా అర్థం చేసుకోలేకపోవచ్చేమో కానీ నిన్ను నిన్నుగా అర్థం చేసుకుని నీ కోసం ఉండేటువంటి వాడు ఉంటాడు, గుర్తుపెట్టుకోండి. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు మీకు తెలిసే ఉంటుంది. ఆయన పుట్టినరోజునే మనం సెప్టెంబర్ ఫైవ్ టీచర్స్ డేగా మనం సెలబ్రేట్ చేసుకుంటాం. టీచర్స్ డే అనగానే ఆయన పుట్టినరోజునే ఎందుకు పెట్టాలి అని నాకు సందేహం. ఎందుకు పెట్టాలి? ఆయన పోని పూర్తిగా టీచర్గా ఉన్నాడా? లేదు. ఆయన రాష్ట్రపతిగా, ఉపరాష్ట్రపతిగా భారతదేశంలో కొన్ని ప్రాముఖ్యమైన పనులు ఆయన చేశాడు. కానీ టీచర్గా ఉన్న కాలం తక్కువ. కానీ టీచర్స్ డేని ఆయనకు మాత్రమే జ్ఞాపకార్థంగా ఆయన జన్మదినం రోజునే పెట్టడానికి గల కారణం ఏంటో చెప్పండి నాకు. భారతదేశానికి స్వాతంత్రం రాక మునుపు సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు మద్రాస్ ప్రెసిడెన్సీలో నివసిస్తూ అక్కడ ఎంఏ క్రిస్టియానిటీ కాలేజీలో, మద్రాస్ క్రిస్టియానిటీ కాలేజీలో ఎంఏ చదివి అక్కడే టీచర్గా ఉండి ఆ పరిసర ప్రాంతంలో టీచింగ్ చేస్తూ ఉన్నప్పుడు గీతాంజలి రచయిత, నోబెల్ బహుమతి గ్రహీత అయినటువంటి రవీంద్రనాథ్ ఠాగూర్ కల్కత్తా నుంచి ఆయనకు ఒక ఉత్తరం రాస్తాడు సర్వేపల్లి రాధాకృష్ణన్ గారికి. అయితే మనం దేశానికి చేయవలసింది ఎంతో ఉంది కనుక మీరు చదువుకున్నారు, రండి మనం కలిసి పనిచేద్దామని రాసినప్పుడు ఈయన సంతోషంతో అక్కడ ఆయన టీచింగ్ వృత్తిని కాస్త వదిలిపెట్టి సామాను సర్దుకుని కల్కత్తా వెళ్ళటానికి సిద్ధమవుతాడు, మద్రాసు నుంచి కల్కత్తా వెళ్ళటానికి. అయితే కల్కత్తా వెళ్ళటానికి సిద్ధమైనటువంటి ఈయన దగ్గరకు ఈయన విద్యార్థులు వచ్చారు. ఎంతో ఇష్టమైన, ఎంతో బాగా చెప్పేటువంటి మా గురువు గారు, మా టీచర్ వెళ్ళిపోతున్నాడని ఈయన బాధతో స్టూడెంట్స్ అందరూ కూడా వచ్చి దాంట్లో కొంతమంది స్టూడెంట్స్ ఏడుస్తూ ఆయన సాగనంపుతూ వచ్చారు. అయితే ఆయన సామాను సర్దుకుని రైల్వే స్టేషన్కి వెళ్ళడానికి ప్రయాణమై ఒక గుర్రబండిని పెట్టుకుంటే ఆ రైల్వే స్టేషన్ దగ్గరకు వెళ్ళటానికి ఏర్పాటు చేసిన గుర్రబండి ఆయన ఎక్కారు, సామాను సర్దుకున్నారు, అంతా అయింది. ఆ గుర్రబండుకున్నటువంటి గుర్రాలను తొలగించి ఈ విద్యార్థులే గుర్రాలుగా, అంటే ఆ గుర్రబండిని లాక్కుంటూ లాక్కుంటూ బాధపడుతూ రైల్వే స్టేషన్ దాకా మాస్టర్ను తీసుకువెళ్ళి సర్వేపల్లి గారిని ట్రైన్ ఎక్కించారు. అంటే గురువు మీద వారుకున్నటువంటి శ్రద్ధే భవిష్యత్తులో వారిని చాలా ఉన్నతంగా ఉండేలా చేసింది. అయితే అప్పుడు ఆలోచించి చూస్తే వాళ్ళు కన్నీటితో ఆ గుర్రాల ప్లేస్లో ఈయన్ని తీసుకెళ్లడం చాలామందికి అమోఘం అనిపించింది. నాకు తెలిసి ఇట్లాంటి గురువు ఎవరు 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 అని వార్తాపత్రికల్లో ఆ మరుసటి రోజే ఆయన గురించి హైలైట్ చేయడం ద్వారా ఇది అందరికీ కూడా, దేశ ప్రజలందరికీ కూడా తెలియటం జరిగింది. అయితే ఆయన ఉపరాష్ట్రపతిగా రాష్ట్రపతిగా చేసినప్పటికీ ఆ గురువుని మర్చిపోలేదు. కనుకనే ఈ పిల్లలే ఇంతలా ఏడుస్తూ తీసుకెళ్తున్నారంటే ఈ యొక్క ఉపాధ్యాయుడు చాలా గొప్పడు, టీచర్ చాలా గొప్పవాడని దేశాన్ని అందరికీ తెలిసింది. అందుకనే ఈ ఉపాధ్యాయ వృత్తికి ఆయన్ను సింబాలిక్గా పెట్టి టీచర్స్ డేని ఆయన జన్మదినం చేసింది. నిజంగా ఈ సర్వేపల్లి గారికి రావాల్సినటువంటి కీర్తి ప్రతిష్టలు ఎవరి ద్వారా వచ్చాయి అంటే విద్యార్థుల వల్ల వచ్చాయి. ఆ విద్యార్థుల వల్లే గురువుకి కీర్తి ప్రతిష్టలు. మీ సక్సెస్లోనే మా విజయం, మీ సక్సెస్లోనే మా ఆనందం, మీ సక్సెస్లోనే మాకు చాలా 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 సంతృప్తి. నాకు తెలిసి మీరు ఒకవేళ సక్సెస్ అయితే గనక మీ తల్లిదండ్రులు ఎంత సంతోషపడతారో తెలియదు కానీ, మీ తల్లిదండ్రులు ఎంత ఆనందపడతారో తెలియదు కానీ, తల్లిదండ్రుల కన్నా ఎక్కువగా ఆనందపడేది నీ గురువు మాత్రమే. నిన్ను తీర్చిదిద్దినటువంటి నీ యొక్క ఆ యొక్క శ్రేయోభిలాషి నీ యొక్క గురువు లేదా నీ ఉపాధ్యాయుడు మాత్రమే అని ఆలోచించు. అయితే ఇదంతా గురువు యొక్క గొప్పతనం గురించి చెప్పడానికి కాదు, కానీ గురువు దగ్గర నేర్చుకోవాల్సినటువంటి విషయాల గురించి చెప్తున్నాను. గురువు దగ్గర నేర్చుకోలేంది తర్వాత నువ్వు నేర్చుకోవాలన్నా దొరకదు. కాబట్టి నువ్వు కోచింగ్ సెంటర్కి వెళ్తావో లేకపోతే ప్రైవేట్గా నువ్వు టీచింగే తీసుకుంటావో కానీ ఇప్పుడు గురువుల దగ్గర ఉన్నటువంటి విజ్ఞానము, ఆ యొక్క స్వభావము అనేది అప్పుడు రాదు. కాబట్టి గురువులకున్న ఇంపార్టెన్స్ తెలుసుకొని వారి దగ్గర వారి ద్వారా రావాల్సినటువంటి విజ్ఞానాన్ని, జ్ఞానాన్ని సంపాదించుకోండి. ఆ జ్ఞానాన్ని బట్టి మీరు మంచి శక్తితో బయటకు వెళ్ళండి కాలేజ్ అయిన తర్వాత. నువ్వు సంపాదించుకునేది ఈ లిమిటెడ్ టైంలోనే, తక్కువ టైంలోనే, ఒక సంవత్సరం అవగానే అయ్యో అయిపోయిందా అనిపిస్తుంది. కానీ నువ్వు ఏం నేర్చుకున్నావని ఆలోచిస్తే నీకు ఏమీ దొరకదు, ఏమీ ఆలోచిస్తావు. కాబట్టి ఉన్న సమయాన్ని సద్వినియోగం చేసుకుని ఇంకా నీకు మిగిలి ఉన్నటువంటి రోజుల్ని ఖచ్చితంగా ఎప్పటి నుంచైనా వినియోగించుకోవడానికి ట్రై చేయండి. ఉన్న రోజులు మనకి తక్కువ టైం.